Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు, మన ప్రధాని మోదీ గారు అయితే తెలియజేశారండి. ఇక మరి కాసేపట్లో ఏ జిల్లాల వారికి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 2000 రూపాయలు అయితే జమ అవుతుంది, ఇక ఇంకా జమ కాని వారు ఏం చేయాలి, ఇక డబ్బులు ఏం చేస్తే జమ అవుతుందనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి మీ యొక్క స్నేహితులకు, బంధువులకు వీడియోను షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవుతున్నామనే ఫీలింగ్ అనేది మీకు మిస్ అవ్వకుండా చూడడానికి వీలవుతుందన్నమాట. ఇక వివరాలకు వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులను అయితే విడుదల చేసిందండి. ఇక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు బంధు కింద పెట్టుబడి సాయాన్ని అందిస్తుంది రైతుల ఖాతాల్లోకి. ఇక దీంతో పాటు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులను కూడా రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేసిందండి. ఇక డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేయించుకుని ఉండాలి. ఇలా ఎవరైతే ఎన్పిసిఐ లింకు, ఆధార్ లింక్ అనేది చేసుకున్నారో మనకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. దీంతోపాటు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. ఇక వారందరికీ కూడా పిఎం కిసాన్ డబ్బులు అయితే హోల్డ్లో పడడం జరిగింది. మీరు ఇక ఈకేవైసీ చేసుకున్న వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లోకి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు 16 విడత 2000 రూపాయలు జమ అవుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.